హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Manandhari Vanta. అందరికీ ఉండే ఒకే ఒక కోరిక ఏంటి చెప్పండి? బరువు తగ్గి నాజూగ్గా ఉండాలి అని. మరి ఆ బరువు తగ్గే ప్రక్రియలో రకరకాల డైట్లు చేస్తూ ఉంటాం కదా, అది కూడా హెల్తీగా బరువు తగ్గేటట్టు ఈరోజు చూద్దామా? ఇలా నేను millets kichidi చేశానండి. దీనికి గాను korralu, antukorralu, saamalu, vudhalu ఇవే కదండి, మీ ఇష్టం. మీ ఇంట్లో ఎన్ని రకాల millets ఉంటాయో, లేదంటే తెచ్చుకునైనా సరే ఎన్ని రకాలైనా కలుపుకోవచ్చు. నేను ఈరోజు చెయ్యాలి అనుకుంటే నిన్నే వీటిని నీళ్ళలో నానబెట్టి ఉంచుకోవాలి. ఈ నీళ్ళన్నీ తీసేయాలి. మామూలుగా అయితే మనం ఏవైనా నానబెడితే నీళ్ళు వాడుకుంటాం, కానీ ఇక్కడ మాత్రం మిల్లెట్స్లో ఎసిడిటీ ఉంటుంది, అందుకనే ఆ నీళ్లు పారబోసేసి ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టి కొంచెం నూనె వేసుకోవాలి. అది కూడా నూపప్పు నూనె వేసాను. లేదు అంటే మీరు పెరుగైనా లేదంటే మీగడతో అయినా చేసుకోవచ్చు. ఒక స్పూన్ జీలకర్ర, కొన్ని వేరుశనగ గింజలు వేసుకుని అవి దోరగా వేగాలి. అవి కొంచెం వేగిన తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, బంగాళదుంపలు, ఈ ప్లేస్లో మీరు చిలకడ దుంపలైనా వేసుకోవచ్చు. నాకు ఆ రోజు అవైలబిలిటీ లేదు కాబట్టి బంగాళదుంపలు వేసానండి. అలాగే క్యారెట్ ముక్కలు, బీట్రూట్ ముక్కలు, కూరలు కూడా మీ ఇష్టం, అన్ని రకాల కూరలు వేసుకోవచ్చు. ఇక్కడ మిల్లెట్స్తో పాటు కూరలు కూడా ఇంకా ఎక్కువగా వేసుకుంటే కనుక మనకు ఆ పోషకాలన్నీ బాగా అందుతాయన్నమాట. ఇవి కొంచెం మగ్గిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నేను ఇందాక నానబెట్టినవన్నీ ఒక గ్లాస్ అంటే పావు కేజీ వచ్చినాయండి, అందుకనే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అలాగే కొంచెం క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసుకుని, చూసారు ఇక్కడ మొలకెత్తిన పెసలు, ఇవి కూడా నేను రెండు రోజుల ముందు నానబెట్టి మొలకొచ్చేటట్టు చేసుకున్నాను. ఇలా చేస్తే కనుక కొంచెం ఆరోగ్యం కదా అని. ఒకవేళ ఇవి లేవనుకో పెసరపప్పు నానబెట్టి అప్పటికప్పుడు ఒక అరగంటలో అయినా చేసుకోవచ్చు. లేదు అంటే మొలక రాకపోయినా సరే పెసలు నానబెట్టైనా వేసుకోవచ్చు. అలాగే కొన్ని టమాటా ముక్కలు కూడా వేసుకుని వీటన్నింటినీ బాగా కలిపి లో ఫ్లేమ్లో పెట్టి కొంచెం మగ్గనివ్వాలి. ఇప్పుడు కొంచెం పసుపు, కొంచెం ఇంగు వేసుకోవాలి. పెసలు వేసాం కదండి, అందుకని ఇంగు వేసుకోవాలి. అందులోనూ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం రాకుండా ఉండాలి అంటే కనుక ఇంగు వేసుకుంటే మంచిది. అలాగే రుచికి సరిపడా ఒక స్పూన్ కల్లుప్పు వేసుకోవాలి. ఇందాక నానబెట్టి నీళ్ళు వంపేసిన ఈ millets అన్నీ వేసుకోవాలి. ఈ మిల్లెట్స్ని మనం రకరకాలుగా అంటే ఒకరోజు saamalu, vudhalu, లేదా ఇంకో రోజు korralu, antukorralu ఇలా మారుస్తూ ఉంటే కనుక అన్ని పోషకాలు అందుతాయి మనకి. ఇప్పుడు ఒక గ్లాస్ millets కాబట్టి మీకు పొడి పొడిగా రావాలి అనుకుంటే ఒకటిన్నర గ్లాస్ నీళ్ళు పోసుకోండి. లేదు ముద్దగా రావాలి అనుకుంటే రెండు నుంచి రెండున్నర గ్లాసులు పోసుకోవాలన్నమాట. ఇప్పుడు దీంట్లో కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకుంటే మీకు మనం చేసేది ఏంటి, kichidi. మరి kichidi కూడా పెసరపప్పుతో మసాలా రుచితో ఉండాలన్నమాట. అలాగే అర స్పూన్ మసాలా పొడి వేసుకోవాలి. మీకు కావాలంటే దీంట్లో ఎన్ని రకాల ఆకుకూరలైనా వేసుకోవచ్చండి. చివరిగా ఒక స్పూన్ ఆవు నెయ్యి వేసుకుని మూడు విజిల్స్ వచ్చేటట్టు మనం ఉడికించుకోవాలి. డైరెక్ట్ కుక్కర్లో పెట్టి ఉడికిస్తే మాత్రం మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. అదే కుక్కర్లో గిన్నె పెట్టి ఉడికిస్తాం కదండి, అప్పుడు హై ఫ్లేమ్ అయినా పర్వాలేదు. చూసారా, చాలా పొడి పొడిగా వచ్చింది కదా. ఈ kichidi చాలా రుచిగా ఉందండి. దీన్ని మనం పెరుగు చట్నీతో తింటే గనక ఇంకా బాగుంది. మరి పిల్లలకేంటి పెద్దలకేంటి అందరూ తినవలసిన ఆరోగ్యకరమైన ఆహారం. మరి మీకు నచ్చిందా అండి?